హాయ్ అండి, అందరికీ నమస్తే. శివరాణి గారి గార్డెన్ రెండు రోజుల నుంచి మీరు చూస్తూనే ఉన్నారు కదా. ఫస్ట్ రోజు అయితే బాల్కనీ చూడడానికి ఒక రోజు పట్టింది. అలాగే టెర్రస్ గార్డెన్ కూడా నిన్న చూశారు, అద్భుతం కదా. అలాగే రోడ్డుకి ఇరువైపులా కూడా ఈ విధంగా ఒక ఉద్యానవనాన్ని అయితే ఆ ఊరికి ఆదర్శంగా తయారు చేశారు. ఏరువాక అవార్డు రావడం మేడం గారికి అయితే అసలు ఎందుకు ఇచ్చారు ఈ అవార్డు అనేది కూడా మనకు అర్థమైపోయింది కదండి. ఇటువంటి సేవ చేస్తున్న వారికి అయితే మాత్రం ఎన్ని అవార్డులు ఇచ్చినా కూడా చాలా చాలా తక్కువే అనుకుంటాను నేను. ఈ అవార్డుకి అయితే మాత్రం శివరాణి గారు న్యాయం చేశారు. అందమైన పూల మొక్కలే కాకుండా ఎక్కడికక్కడ కూరగాయలు ఎక్కడ ఏది పెడితే పండుతుందో చూసి భలే పెట్టారండి. ఇక్కడ దోసకాయలు కోస్తున్నారు చూసారు కదా, మమ్మల్ని అయితే పట్టుకెళ్ళమని చాలా కూరగాయలు కూడా ఇచ్చారండి.
ఫ్రెండ్స్ మీకు ఒక టెర్రస్ మీద చూసారు, వాళ్ళ వాళ్ళ పోర్టుకొని చూసారు. ఇప్పటి వరకు సైడ్ రోడ్ అదే ఇంటి చుట్టుపక్కల చూసారు.
గేటు బయట ముందు పక్కన ముందు పక్క.
ఇది బయట వీళ్ళు రోడ్డు మీద అండి, రోడ్డు రోడ్డు లాగా ఉంటుంది. దీన్ని ఉద్యానవనంగా తయారు చేసేసారు. రోడ్డు చక్కగా సిమెంట్ రోడ్డు చూసారు, సీసీ రోడ్డు, ఇంటి ముందు సీసీ రోడ్డు చక్కగాను. ఇటు ఈ రోడ్డుకి ఇరువైపులా మొక్కలు నాటించిన అశోకుడు అని మనం సెవెంత్ క్లాస్ లో చదువుకున్నాం కదా. ఇక్కడ శివ శివరాణి గారు రోడ్డుకి ఇరువైపులా గార్డెన్ తయారు చేశాను.
ఈ సందర్భంగా ఆదిలక్ష్మి గారు చిన్నప్పటి స్కూల్లో చదివిన పాఠాలు కూడా గుర్తు చేసుకుంటున్నారు.
గుర్తొచ్చేస్తున్నాయి.
అదే మరి
అందులో భాగంగా ఇక్కడ చూడండి ముందు ఎలా ఉందో. ఇది ఏనుగు టాస్క్ బెండ అండి.
ఇదిగోనండి,
ఇది ఏనుగని పేరు భలే పేరు పెట్టారు ఎవరో గాని.
అప్పారావు గారు ఇచ్చిన బెండ్ అండి ఇది. అప్పారావు గారు ఇచ్చిన ఇది ఇగోనండి, ఇగోనండి,
మూడో రెండు కాయలు అయితే కూర అయిపోద్ది, అంతేనా? ఇంకా ఎక్కువ అక్కర్లేదు. ఇదిగోండి చూసారా,
ఇదిగో ఇది ఇది వేరే పింక్ తోటకూర అండి.
పింక్ తోటకూర.
ఇది ఇది వేరు.
అలాగే ఇంకా ఇవన్నీ కూడా ఇక్కడ ఇదిగోండి వాటర్ లిల్లీస్. వాటర్ లిల్లీసే కదండి ఇవి?
వాటర్ లిల్లీసేనండి ఇదే.
ఓకే ఓకే, వాటర్ లిల్లీ, మునగ, వాటర్ లిల్లీస్ లో కలర్స్, గుత్తులు చూసేదే గుత్తులు.
ఇక్కడ పూసిన తెల్లది, ఇగో తెల్లగి. ఇగోనండి, ఇవి చూసావమ్మా, ఇవి చూసావా గుత్తులు బాగా. ఇవన్నీ అంటే వెడల్పుగా వచ్చేసేటప్పటికి లోపలికి వెళ్ళిపోయినాయండి.
అవును కట్టేశారు, కట్టారు.
ఇగో ఇవన్నీ అసలు బాగా ఇగో
అవును చాలా మొత్తం ఉంది చెట్టు అంతా గుత్తులే. ఇవన్నీ కింద చిన్న చిన్న కుండీలు.
ఇవన్నీ ఇఫోబియాలు, ఇఫోబియాలండి ఇవన్నీ. ఈ లైన్ అంతా ఇఫోబియా అంటారండి. బాగుంటాయి పూలు, ఫ్లవర్స్ వస్తాయండి. అంటే మొన్న కొత్తగా రీపాటింగ్ చేసాం అందుకుని లేవు ఫ్లవర్స్.
అదే అదే
ఈ ఫ్లవర్స్ వస్తాయండి. ఇదేమో వాటర్ యాపిల్ అండి.
ఈ వాటర్ లిల్లీస్ అయితే ఎన్నండి ఇవి?
ఇవి లెక్క పెట్టుకోవాలండి. మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు అండి. పదకొండు వాటర్ లిల్లీలు అండి. పదకొండు టబ్బుల్లో ఉన్నాయి.
ఇది ఇది కాసిందండి వాటర్ యాపిల్, నెక్స్ట్ ఇయర్ వచ్చేస్తుంది అయితే.
కాయలేదండి ఇంకా.
ఇదేంటి ఆర్నమెంటల్ ప్లాంట్ బయట కిరీటం భలే వెళ్ళింది, కట్ చేస్తున్న పైకి పెరుగుతూ ఉంటుందా?
ఇది డ్రస్సీనా, డ్రస్సీనా అంటారండి దీన్ని. ఆ పెరుగుతూ ఉంటుంది.
ఓకే, తెల్ల నేల, ఇది నేలే కరెక్ట్ దీనికి మాత్రం.
ఇదిగోనండి తెల్ల నేరేడు, అది అది తెల్ల నేరేడు. ఆ ఇది సాంగ్ ఆఫ్ ఇండియా అంటారండి దీన్ని దీన్ని
అదే ప ఇది కూడా ఇంకా ఆక్సిజన్ ప్లాంట్స్ అవి, ఆక్సిజన్ రిలీజ్ చేసేవి.
ఆ ఇది కూడా చిన్నప్పుడు మద్రాస్ కనకాంబరం అని వీటిని అనేవాళ్ళండి. అది పూలు గుత్తులు గుత్తులుగా పోస్తాయండి.
అదే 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 పత్తి మందార.
ఇదేమో ప్రతి మందార.
దీనికి బాగా ఎక్కువ మిల్లు బాక్స్ వస్తుంది, రోజు చెక్ చేసుకోవాలండి, చెక్ చేసుకోవాలి.
ఆ అవునండి.
కింద చిన్న చిన్న కుండీలు,
ఇవన్నీ ఫోబియాలు కుండీల్లో చిన్న చిన్నవి పెట్టుకున్నామండి.
అలాగే ఇటువైపు రోడ్డు ఒకవైపు చూస్తారు కదా, ఇంకో వైపు చూడాలి. అడిగిన చూడండి ఎంత ఏజ్, ఎంత పెద్ద కుండీ, అది ఎంత ఏజ్ అన్నారండి ఇవి?
ఇది పద్నాలుగు సంవత్సరాలండి ఇవి వయసు వయసు అండి.
దీని వయసు. ఇది కటింగ్ అయినట్టుంది, పూత వస్తుంది ఇంకా.
పూత వస్తుందండి.
పూత వచ్చింది చూద్దాం పదండి.
ఇది ఉండండి, ఇది దీని పేరేంటండి, ఆ స్వీ- తెల్ల స్వీట్ నారింజ అండి ఇది.
స్వీట్ నారింజ.
ఆ, ఇది వాక్కాయ చెట్టు అండి.
ఉమ్.
అది వాక్కాయ చెట్టు ఫ్లవరింగ్ ఉంది.
వాక్కాయ.
అదిగో ఆ మూల ఉందండి, అరబికం అంటారండి. అది ఒకటే దుంప.
బాబాయ్ అదేంటి అంత ఉంది?
ఆ, అది ఒకటే దుంప అండి. ఇదంతా ఇరుగ్గా ఉంది, మీకు అది కనపడదు. ఆ లోపలికి వెళ్ళి ఆ అరబికం అంటారండి.
కనిపించింది. అబ్బా అసలు వంద రూపాయల టబ్బు నిండిపోయింది.
ఎడీనియమ్స్ లో ఒక రకం అండి అది.
ఉమ్.
ఇదేమో రాధా మనోహరం డబుల్ పెట్లో, డబుల్ పెట్లు ముద్దది.
క్రీపర్ వెరైటీ డబల్ పెట్టు. ఓకే.
పైనేమో డ్వార్ఫ్ చెట్టు వెరైటీ చూశారు, ఇదేమో డబుల్ పెట్లండి.
ఉమ్. ఉమ్.
ఇవన్నీ లిల్లీలండి, ఇవన్నీ లిల్లీలు.
ఉమ్.
ఇది చిలక ముక్కు పూలు, వైట్ రెడ్ అంట.
వైట్ రెడ్ అసలు వదిలేశారు చూసారా, మొత్తం బ్లూమ్ పింక్.
ఎడీనియమ్స్ అండి, పద్నాలుగు సంవత్సరాలు ఇవి.
పద్నాలుగేళ్ళు వంద రూపాయల టబ్బులో ఉంది.
ఉమ్.
బేబీ పింక్ చక్కగా భలే ఉన్నాయండి పువ్వులు మాత్రం.
అవునండి. దీంట్లో నిండు రంగు అది వాళ్ళు
అదే <laughs> అలాగే బేబీ పింక్ చూసారు కదా, ఇది dark dark pink.
dark pink,
ఇది కూడా చెట్టు నిండా పువ్వులతో విరబోస్తుంది. వంద రూపాయల టబ్బులో ఉంది. ఏజ్ పద్నాలుగు సంవత్సరాల పిల్లలు ఇవన్నీ కూడాను.
పద్నాలుగు సంవత్సరాలండి.
చక్కగా జామ జామ కూడా నేల మీదే ఉంది, కానీ ఆవులు రావట్లేదండి మీకు?
మాకు ఆవులు ఉండవండి, గేదెలు కాపలా కాసుకుంటామండి మేము, గొర్రెలకి మేకలకి ఆవులకి.
ఓకే. అమ్మో చెట్టు నిండా జామకాయలు ఉన్నాయి, ఇంకా పెరగాలి. చిన్న చిన్న పిందెలతో ఉన్నాయి అన్ని కూడా.
ఉమ్, ఇవన్నీ చిలకముక్కు పూలు ఇవ్వనండి.
అక్కడ విత్తనాలు పడి వచ్చాడండి. ఇదిగో బేర, ఇదిగోండి పొట్ల, అవన్నీ పొట్లకాయలే.
అక్కడ పొట్ల.
విత్తనాలు పడిపోయి కూడా వచ్చేస్తుంది చక్క పెట్టే శ్రమ లేకుండా. Pink, dark pink, baby pink, ఇది ఫుల్ రెడ్, రెడ్ అడీనియం.
ఇది ఎప్పుడూ పోస్తుందండి, ఇది ఇది బాగా పోస్తుందండి, ఎప్పుడు పోస్తుంది.
ఈ ప్రూనింగ్ ఏమైనా చేశారా?
ఇది చూడండి, ప్రూనింగ్ చేయమండి ఈ చెట్టు మాత్రం ప్రూనింగ్ చేయమండి.
చేయకపోయినా పూస్తుందా?
వాటి చేయకపోతేనే పోస్తుందండి ఇది. ఇది అసలు చేయము, ఎప్పుడు పోస్తుంది.
ఆహా, ఇదిగోండి ఇది మొదలు చూడండి ఎంత ఉందో.
ఉమ్.
దీనికి పన్నెండేళ్ళు పద్నాలుగేళ్ళు.
ఆ, ఇది కూడా అంతేనండి, అన్ని ఒకే టైంలో అండి ఇవన్నీ. అంటే లోగడ మాకు మూడు వందల యాభై ఉండేయండి మొక్కలు, ఇవి చేయలేక తీసేసాం.
ఇంక ఇది చూస్తే చిన్నగా వెళ్ళండి. ఇది చూడండి, అక్కడ రోడ్డు మీద చక్క ఇటువైపు అటువైపు ఒక బ్యాంబో వేసి పైన ఒక అడ్డ బ్యాంబో కట్టి ఈ హ్యాంగింగ్స్ మొక్కలు పెట్టారు.
టేబుల్ రోజెస్
టేబుల్ రోడ్డు
ఇదిగోనండి, ఇవి బాగుంటాయి ఇట్లా సింగిల్ గా తీసుకున్నా మీకు షార్ట్లు.
వాటి కాకుండా ఇంక ఇవి కింద మా బంతి పూలు అప్పుడే పూసేస్తున్నాయండి మీకు.
ఆ, ఇవి నాటు బంతులు అండి ఇవన్నీ.
ఆ
హై ఈ కింద పెట్టిన హైబ్రిడ్ బంతులు అండి ఇవన్నీ, నాటు అండి.
ఉమ్, ఉమ్. నాటు బంతులను చక్కగా కాగితం పూలు అంటారు కదా.
ఇదిగో కాగిత పూలు. అవునండి, కాగిత పూలు కూడా ఇట్లాగో గజానికి ఒకటి పెట్టుకున్నామండి.
ఉమ్.
ఈ మొదలు ఖాళీగా ఉంటే బోసిగా ఉంటుందని మళ్ళీ టేబుల్ రోజెస్ పెట్టుకున్నామండి.
చుట్టూ చుట్టూ.
ఆ చుట్టూ కాగిత పూల మొక్కలు.
ఓకే. బోగన్విల్లియా, కాగితం పూలు అని అంటాం కదా, ఇదంతా కూడా అదే ప్రపంచం.
ఆ.
చూడండి రోడ్డుకి ఇరువైపులు ఒకసారి లాంగ్ లో చూడండి. మేము మధ్యలో ఉన్నాం మేము. ఇటు ఇటు బంతి, బోగన్విల్ల, ఇటు బోగన్విల్ల.
దమ్మా ఇట్రా.
ఇదేంటి లక్ష్మణ ఫలమా ఏంటండి ఇది?
లక్ష్మణ ఫలం అండి అదే.
అదే హాఫ్ డ్రమ్ లో పెట్టారండి.
ఆ, ఇదేమో బత్తాయి అండి, బత్తాయి.
బొత్తాయి, సపోటా.
అదేమో సపోటా. ఇది తెల్ల వంగ బారుది బారి అండి.
ఉమ్.
అయ్యే మొక్కలు పడి మొలిసినాయి.
అది నాకు విత్తనాలు ఇచ్చారుగా.
అదే ఇదే కాయ కూడా ఇక్కడ ఉండాలండి, ఒక కాయ ఎక్కడ ఉంది ఉందండి ఎక్కడ?
ఓకే. ఆ, అది ఈ వంకాయ నాకు ఇచ్చింది.
అయ్యానండి.
ఓకే ఓకే,
ఇది కాకుండా ఇది ఒక రకం నిమ్మండి. ఇది ఏంటో గరుగ్ గరుగ్గా ఉందండి, నాకు ఇది తెలియలేదు, ఏంటో తెలియదండి ఇది.
అదొక వెరైటీ.
ఇది కూడా ఆ వెరిగేటెడ్ మందారం అండి. ఇది తెలుపు ఆకులు. ఇదిగో ఇదండి, ఇవి రండి, ఇటు రండి ఒకసారి మీరు దగ్గరికి వెళ్ళి చూపించుకోండి. ఇదిగోండి,
అయ్య బాబా, ఇన్ని గుత్తులు ఉన్నాయంటే
అయ్యోనండి కింద దాకా. అయ్యోనండి,
బాబోయ్, ఏ రైతులు సరిపోరండి మిద్దె తోట రైతుల దగ్గర.
ఇగోనండి, ఇగోనండి, ఇగోనండి.
ఆపడండి.
ఆపు డ్రమ్ములండి, సగానికి కట్ చేసి ఇదిగోనండి ఎండిపోయింది ఇది.
ఇదే నా ఇది రౌండ్ గా భలే ఉందండి కాయ.
లేదండి, ఏంటో రౌండ్ రౌండ్ తొల్ల తొల్లగా వచ్చింది చూడండి, ఏంటో వెరైటీ తెలియట్లేదండి ఇది.
ఏదైనా మన పండే కదా.
ఆ మందేనండి. ఇగో అయ్యో ఇటు చూడండి, ఇటు చూడండి దీనికి. ఈ ఈ జామ కూడా పక్షులు తెచ్చి పడేసిన విత్తనం ద్వారా మొలిసిందండి.
చాలా గ్రేట్. విత్తనం తాలూకు జామ. ఇది బార్బడాస్ చెర్రీస్,
ఆ ఇది విటమిన్ల మొక్క అండి. ఇది కూడా చాలా multi vitamin.
multi vitamin, multi vitamin కారపొడి చేసుకోవచ్చు, చారులో వేసుకోవచ్చు.
అవునండి. ఇది
అదే బార్బడాస్ చెర్రీస్ కాసిందండి.
బబ్బు అసలు ఎన్ని కాయలు కాసిందోనండి. మొన్న క్రియేటివిటీ కూడా ఒకటి చేశాను నేను దీంట్లో. వినాయకుడిని చేశానండి. ఇదేమో సూర్యనామ చెర్రీనండి ఇది.
ఓకే ఓకే.
అదేంటి ఏం మొక్క అండి అది? అవకాడోనండి. దాంట్లో ఒకటి ఉంది. ఆ దీని పేరు
దాంట్లో ఎల్లో ఫ్లవర్స్ ఇంకేదో పిల్లర్ కట్టారు. అది ఆల్మండ్ ముద్ద బాగుంటుంది.
అదే అండి, ఆల్మండ ముద్దది, ముద్దండి అది. ఇది
సీతమ్మ వారి జడ. ఈ బాగన్ విలేలు ఇది ఒక మంచి కలర్ బాగుంది చూడండి. ఇది ఇది ఒక డిఫరెంట్ గా ఉంది కలర్, వెరైటీగా ఉంది.
ఇది బాగుంటుందండి, ఇది బాగుంటుందండి. అదిగోనండి ఈయన పక్కన ఉంది చూడండి, అటు పక్కన అటు కూడా బాగుంటుంది.
ఇదిగోండి లైట్ కలర్, ఇది ఒక వెరైటీగా ఉంది.
మీరు చీర కలర్ అండి, మీ చీర కలర్లో ఉంది.
అదే
అసలు ఇది చూడండి ఎట్లా ఉందో,
చెట్టు నిండా ఫ్లవరింగ్.
ఆకులు లేవు.
అమ్మయ్యా ఫ్రెండ్స్, చూసారు కదా ఈ వీడియోని. చూడడానికి మీరంత అలసిపోయారో, తీయడానికి కూడా <laughs> మాకు ఇంకా ఆనందంగానే తీసాం. ఎందుకంటే ఇంకా ఇంకా తెలియాలి శివరాణి గారి గార్డెన్ అని చాలా చాలా ఎక్కువ ఉందండి. నా మొహం చూసి మీకు అర్థమైపోయి ఉంటది. ఉదయం నుంచి ఎంత వీడియో చేస్తే ఈ వచ్చింది ఒక్కొక్క మొక్కగా చూపిస్తే అసలు సరిపోదండి, అంత చాలా పెద్ద గార్డెన్. మేడం గారు మీ ఏజ్ మేము అడగొచ్చా?
ఏ ఎందుకు అడగకూడదండి?
చెప్పండి.
Sixty four.
చూసారా, సిక్స్టీ ఫోర్ ఇయర్స్ ఉన్న ఉమెన్, వర్కింగ్ వర్కింగ్ ఉమెన్ ఈ ఏజ్ లో ఇంత చక్కటి గార్డెన్ మెయింటైన్ చేస్తున్నారు కదా.
ఎందుకండి ఎంత సిగ్గుపడతాం ఎందుకండి?
మరి మనం కూడా ఇవన్నీ చూస్తూ ఇన్స్పైర్ అవుతూ ఎంతో కొంత సేమ్ చేయాలని ఏం లేదు, మీకు ఎంత టైం ఉందో, మీకు ఎంత ఓపిక ఉందో, మీకు ఎంత ప్లేస్ ఉందో ఆ మూడు బ్యాలెన్స్ చేసుకుని ఎంతో కొంత గార్డెన్ చేద్దాం. ఇంత మంచి గార్డెన్ ని మనకి ఉదయం నుంచి చక్కగా మనకు చూపించి మన వ్యూయర్స్ అన్ని విషయాలు చెప్పి వారి నాలెడ్జ్ మనకిచ్చి ఇంత చక్కగా చేస్తున్న శివరాణి గారికి మన ఛానల్ తరఫున ధన్యవాదాలు చెప్తాం. అయితే పైగా ఒక క్వశ్చన్ అండి, ఆ వాటరింగ్ అసలు నాకు చాలా మతిపోతుంది. ఈ రోడ్డు కింద ఈ లాను, ఒక కోర్టుకో, ఇంటి చుట్టూరు, వెనక పైన టెర్రస్ అన్ని కలిపి మీరు వాటరింగ్ ఎలా చేస్తున్నారు, గార్డెనింగ్ ఎలా చేస్తున్నారు, మీ సీక్రెట్ మా ఎనర్జీ మాకు కూడా కావాలి.
ఏముందండి, కింద భాగం అంతా మా వారు చూ- చూసుకుంటారండి వాటరింగ్.
ఉమ్.
అవి కూడా రకరకాలుగా చేసుకుంటామండి. కొంచెం పెద్ద పాటలు అయితే డైరెక్ట్ గా ట్యూబ్ ద్వారా పట్టుకుంటాము. ఈ వీటికి ఉండే షవర్ లాంటివి ఉంటాయండి, అది కూడా అక్కడ ఉంది.
ఉమ్.
ఆ షవర్ లాంటిది టవర్ ట్యూబ్ కి తగిలిచ్చేసి చూపించుకుంటా తడుపుతామండి.
ఉమ్, తడుపుతారు.
అంటే వీటికి ఎక్కువ వాటరింగ్ అవసరం లేదు కదా ఇండోర్ ప్లాంట్స్ కి, అట్లా అట్లా చేస్తామండి.
అవును అవును, కొద్ది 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 కొద్దిగా కొద్ది కొద్దిగా అదే.
పై గార్డెన్ లో మొక్కలకు మాత్రం నేను ఏం- ఏం చేస్తానంటే ఒక బకెట్ లోకి పట్టుకుని పైన ట్యూబ్ ఉంది అయినా నేను ట్యూబ్ ద్వారా మొక్కలు పోయిను.
ఉమ్.
ఎందుకంటే మనం ట్యూబ్ ద్వారా పడితే మొక్కకి ఎంత నీరు పడిందో తెలియదు మనకి. అదే మగ్గుతో పోసామనుకోండి మనకు తెలుస్తుంది, మనకు తెలుస్తుంది.
తెలుస్తుంది. మరి బకెట్తో ఈ ఏజ్ లో కొంచెం కష్టం కదా, బ్యాక్ పెయిన్ అలాగా.
అయినా సరే ఏమండి, ఇష్టమైన పని ఎంత కష్టమైనా చేసుకుంటాం కదండి మరి.
అదండి సీక్రెట్. సీక్రెట్ అన్నానా చెప్పేశారు ఆవిడ ఆటోమేటిక్ గా. సీక్రెట్ ఏంటంటే ఇష్టం. ఇష్టం ఉందంటే కష్టాన్ని ఇష్టంగా మారిపోతే ఇంకా ఎనర్జీ మనకి వచ్చేస్తుంది అనమాట. అది ఇష్టం.
అవునండి.
అయితే చక్కగా ఇంత మంచి గార్డెన్ చేస్తూ ఈ వయసులో వారు ఆనందంగా ఉంటూ మరి కొంతమందికి ఆనందాన్ని ఇస్తూ గ్రూప్స్ లో కూడా యాక్టివ్ గా ఉంటూ సీడ్స్, సాప్లింగ్స్, మొక్కలు, కొమ్మలు వాటి అన్ని కాకుండా ఈ రోజు మనకు చూడండి ఎన్ని ఇచ్చారు.
ఏంటండి ఇస్తినమ్మ వాయనం ఏంటి పొట్లకాయలు?
అందరూ ఆ- ఆ తమలపాకు అరటిపళ్ళు ఇచ్చుకుంటే మా గార్డెనర్స్ అందరం కూడా ష- పంట పంట మా పంటని ఉమ్, చెప్పండి.
అవును, ఇస్తినమ్మ వాయనం. అవునండి, డ్రాగన్ ఫ్రూట్స్, కాకరకాయలు, ఆ, ఇస్తినమ్మ వాయనం,
ఆ, ఇస్- పుచ్చుకుంటున్నామ్మా వాయనం, పుచ్చుకుంటున్నామ్మా వాయనం, పుచ్చుకుంటున్నామ్మా వాయనం.
ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ముమ్మాటికి ఇస్తినమ్మ, ముమ్మాటికి ఇస్తినమ్మ వాయనం, ముమ్మాటికే ముట్టిందమ్మ వాయనం అనాలి.
ఎంత మంచి వాయనం మాట ముట్టిన వాయనం. చూసారండి ఎంత మంచి సంస్కృతిలోకి వచ్చేసాం మనం.
ఉమ్.
అరటిపళ్ళ దగ్గర నుంచి కూరగాయలు, పళ్ళు, మన గార్డెన్ లో పండిన ప్రతిదీ మనం తినడమే కాకుండా మన ఫ్రెండ్స్ కూడా సేంద్రియ ఆహారాన్ని ఇవ్వాలని ఈ విధంగా మన గార్డెన్స్ పండింది కూడా నాకు శివరాణి గారు ఇచ్చారు. అలాగే శివరాణి గారు ఆ, సార్ ఉన్నారండి, ప్రసాద్ సార్, మీరు ఒక్కసారి లేదు సార్ రావాలి, మీరు ఇంత ఇంత కష్టాన్ని మీరిద్దరు కలిపి చేస్తున్నారు, మాకు ఎంత ఆనందంగా ఉంది.
రండి ఊరినే ఒకసారి ఒక నుంచోండి అసలు. ఉమ్.
మీ ఒక్కరు అయితే ఏమీ చేయలేమండి, మీ సపోర్ట్ ఉంటేనే మేము కూడా చేయగలం, మా సపోర్ట్ ఉంటే మీరు ఏదైనా చేయగలరు.
అవునండి, గార్డెన్ గార్డెన్ లో మొక్కలు కూడా ఆయన పెట్టారు.
ఇలాగా ఫ్యామిలీ అందరూ ఇన్వాల్వ్ అయితే కనీసం భార్య భర్త ఇన్వాల్వ్ అయినా కూడా గార్డెనింగ్ మంచిగా చేసుకోవచ్చండి. సార్ మీ పేరు
సాయి ప్రసాద్ అండి,
చెప్పండి.
మేఘ సాయి ప్రసాద్ అని నా పేరు.
ఉమ్, మేడం గారు హెల్ప్ చేస్తూ ఉంటారు, ఏమేం చేస్తారు సార్?
చేస్తాను మొక్కలు ప్లాంటేషన్ పాటింగ్ చేసినప్పుడు నేనే చేస్తాను.
ఉమ్,
తర్వాత మిగతా వర్క్ అంతా ఆమె చూసుకుంటుంది.
ఉమ్,
కింద వర్క్ అంతా వాటరింగ్ నేను చేస్తాను, పైన ఆమె చూసుకుంటుంది.
ఉమ్. మరి మీకు టైంకి టిఫిన్లు భోజనాలు మేడం గారు
ఏం పట్టించుకోనండి,
ఇష్టం, మొక్కలు ఇష్టం.
పట్టించుకోనండి.
ఉమ్, అన్ని చక్కగా నిర్వహించుకుంటున్నారు.
ఎందుకంటే మరి ఒకటి ఒక లాభం కావాలంటే ఒక లాస్ కావాలండి. లాస్ పడైనా లాభాన్ని పొందాలండి. అందుకని ఆమె అందుకని ఆమె కోరిక నేను కాదన్ను, నా కోరిక ఆమె కాదన్ను.
ఇష్టమైన దానికోసం. ఉమ్.
అందుకని ఇద్దరం కాసేపు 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 తిట్టుకున్నా మరి కలిసిపోతాం, పెద్ద విషయం ఉండదు.
ఇంత మొక్కల్లో పనిచేస్తే మీకు ఆనందం ఎలా ఉంది? ఆ, ఆ, ఆ.
మొక్కలు అవి హ్యాపీ అండి, బయట వాళ్ళతో సంబంధం లేదు, వాళ్ళు వచ్చారు లేరు అనే సంబంధం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మేము హ్యాపీగా మా మొక్కలతో మేము హ్యాపీగా ఉంటాం.
ఉమ్,
కొంచెం ఏదైనా ఒ- ఒంట్లో బాగుండకపోయినా ఏదైనా ఇహ ఈ సంవత్సరంతో ఆపేద్దాం మొక్కలు, ఇహ మనం పెట్టలేము, ఉండ మొక్కలను చూసుకుందాం, ఇహ పెంచుకోవద్దు అని అంటారండి.
ఉమ్, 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 ఉమ్,
సర్లేమంటాను, ఏం మాట్లాడి సర్లేమంటాను అన్న వెంటనే కాసేపటికి అటు బజార్ కని వెళ్తారండి.
ఉమ్.
అక్కడ ఏ సంతలోనే మొక్కలు కనపడినాయి అనుకోండి, సంతలో మొక్కలు కనపడి అనుకోండి చెప్పరు, తీసుకొచ్చేస్తారు అంతే.
వా మీ ఆనందం మీకు వెలిగిపోతారు ఇంకా సార్ మీద కోపం పోదు.
అంతే మరి.
అబ్బా ఇంకా మన గార్డెన్ వదిలేదు లేదు.
కోపం అసలు ఏం మాట్లాడు అట్లా కాదండి, ఒకరు కోపం వచ్చినప్పుడు ఒకరు సైలెంట్ అయిపోతేనే ఆ సంసారం బాగుంటుంది.
చూసారా, అంతే.
మరి అది ఏనా అది కూడా
ఇంత మంచి వాయనాన్ని మాకు అందించిన మీకు, మన మీ గార్డెన్ ని మనందరికీ చూపించి మన ఛానల్ ద్వారా చూపించి మంచి నాలెడ్జ్ అందించిన దంపతులకైతే మన ఛానల్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు అయితే తెలుపుకుంటున్నాం సార్. ప్రత్యేక
ధన్య
మేము కూడా thanks
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
చెప్పుకుంటున్నామండి. ఏమండి, ఎంతో దూరం నుంచి విజయనగరం నుంచి మా గార్డెన్ చూడటానికి ఇక్కడికి వచ్చి మమ్మల్ని ఎంతో సంతోషపరిచి, ఇక్కడ కూడా చాలా మంది ఆదిలక్ష్మి గారు అంటే ఎవరు ఉన్న యూట్యూబ్లు చూడటం కానీ అసలు పర్సనల్ గా ఫోన్ ద్వారా కూడా నేను మాట్లాడించా. అసలు ఆదిలక్ష్మి గారు అంటే ఎంతో అభిమానం చూపించారండి వాళ్ళు, చాలా చూపించారండి అసలు.
అవును, చాలానండి ఈ ప్రాంతం.
ఆ అట్లాంటి ఇదిని మాకు అందించిన ఆదిలక్ష్మి గారి కుటుంబ సభ్యులందరికీ మా thanks చెప్పుకుంటున్నానండి.
ధన్యవాదాలు.
నాకు ఈ ప్రాంతానికి గడ్డ మీద అడుగు పెట్టగానే, అసలు గడ్డ మీద అడుగు పెట్టడానికి కారణం శివరాణి గారు. ఆ ఇక్కడ ఇలాగ మువ్వ గోపాల ఆ మువ్వ గోపాల టెంపుల్ ఉంది, ఇలాగ దీనికి ఒక స్థల పురాణం ఉంది, ఇవన్నీ కూడా చెప్పారు. అలాగే ఇక్కడ పక్కన కూచిపూడి, ఘంటసాల, ఇవన్నీ ప్రత్యేకమైన శ్రీ మహావిష్ణువు శ్రీకాకుళం ఇంత ప్రత్యేకమైన ఈ మట్టి మీదకి రావడానికి నాకు ఇంత అవకాశం ఇచ్చారు. వచ్చాను, చూశాను, ఇక్కడ చాలా మంది అభిమానులు కూడా సంపాదించుకున్నాను. చాలా ఆనందంతో మాత్రం నేను తిరిగి వెళ్తున్నాను. ఎందుకైతే మాత్రం మీకు రుణపడి ఉంటాను. కూరగాయలతో పాటు మమ్మల్ని ఆశీర్వదించాలి.
అయ్యో అయ్యో భలే వాళ్ళండి, ఇంత ఇంత
అవద్దు, అట్లా వద్దండి, అట్లా వద్దండి, అవద్ద
లేదు లేదు
వద్దండి అట్లా కదండి.
అట్లా వద్దండి.
లేదు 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 ఆశీర్వదించండి.
అలాగే సంతోషంగా ఉంటున్నారు.
Thank you అండి, thank you.
ఈ మువ్వ మా మువ్వ గ్రామంలో ఇక్కడ నివసిస్తూ వేణుగోపాల స్వామి ఇక్కడ వెలిసి ఈ దంపతుల ద్వారాగా మాకు దర్శనం కలిగించినందుకు ధన్యవాదాలు.
దర్శనం అయింది. ఆ స్వామి వారు వీరికి ఆయురారోగ్యాలు ఇచ్చి ఆనందాన్ని ఇచ్చి మాలాంటి గార్డెనర్స్ ని, యూట్యూబర్స్ ని కూడా ఇంకా ఎంకరేజ్ చేస్తూ ముందుకు నడిపించాలని ఆ స్వామి వారిని కూడా వేడుకుంటూ వారికి కూడా సెలవు తీసుకుంటున్నాను.
ఆ స్వామివారు తప్పకుండానండి మనం కోరిన కోరికలను చక్కగా తప్పకుండా తీర్చే స్వామి అండి. ఆ ఇది మేము అనుభవపూర్వకంగా మేము పొందామండి ఆ అనుభవాన్ని. అదే అందరికీ కలుగజేయాలని కూడా మేము కోరుకుంటున్నామండి.
ఫ్రెండ్స్ చూశారు కదా, వీరి ఆదరాభిమానాలతో గార్డెన్ చూపించడమే కాదండి, వారు ఇచ్చిన ఆతిథ్యం అయితే నేను జన్మలో మర్చిపోలేను. నాకు ఒక తల్లి తండ్రి లాగా ఉదయం నుంచి మాకు మంచి మంచి ఆతిథ్యాన్ని ఇచ్చి గార్డెన్ చూపించి మమ్మల్ని అయితే ఒక పుట్టింటికి వచ్చినట్టుగా అని సకల మర్యాదలతో సాగనంపుతున్నారు. అయితే ఇటువంటి భాగ్యాన్ని ప్రసాదించిన ఆ ప్రకృతి అమ్మకు మాత్రం నేనైతే రుణపడిపోయి ఉంటాను అనిపిస్తుంది. మీరు కూడా చూశారు కదండి, గార్డెన్ పెంచుతున్న వాళ్ళు అందరం కూడా ఒక కుటుంబం లాగా కలిసిమెలిసి ఆనందోత్సాహాలతో ఉంటూ ఈ విధంగా ముందుకు నడుపుకుంటున్నాము. అలాగే ఈ దంపతులకు భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి ఇలాంటి గార్డెన్స్ ని మనం చూసి ఇన్స్పైర్ అవుతూ ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాయ్ అండి.